ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైలాడ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియజేయండి. ఈరోజు మనం దేని గురించి మీ చింత అది మనం చూసుకున్నట్లయితే, మనము దేని గురించి మనం చింతపడుతున్నాము? ఉద్యోగం కోసం చింతపడుతున్నామా? వివాహం కోసం చింతపడుతున్నామా? పిల్లలు చదవటం లేదని చింతపడుతున్నామా? అదేవిధంగా ఆర్థికంగా ఇబ్బందుల నుంచి చింతపడుతున్నామా? దేవుడి వాక్యం చూసినట్లయితే ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో, దేనిని గురించి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనం చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడి. చూడండి, ఇక్కడ దీంట్లోనే క్వశ్చన్లోనే ఆన్సర్ ఉందండి. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? మనకు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడు అంటే, మీరు దేని గురించి చింతించాల్సిన అవసరం లేదండి, చింతించాల్సిన అవసరం లేదు. కానీ మీరు చేయాల్సింది ఒకటే చేయండి, ప్రార్థన చేయండి, కృతజ్ఞతపూర్వకంగా ప్రార్థన చేయండి, నేను తర్వాత అన్నీ కూడా చేస్తా అంటున్నాడు దేవుడు. దేవుడు వాగ్దానం చేశాడు, వాగ్దానం చేసింది ఆయన నెరవేరుస్తాడు. క్వశ్చనే ఆన్సర్ అండి. ఇక్కడ చూసినట్టే క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. మనం చూసినట్టే డబ్బు పెట్టి మీకు ఏది కావాలో తీసుకోండి అని అంటే ఏదైనా తీసుకుంటాం మనం. అదేవిధంగా దేవుడు కూడా అదే విధంగా చేశాడండి. దేవుడు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే, మీరు పవర్ఫుల్ మిసైల్ ప్రార్థన పెట్టాడు, మీకు ఏది కావాలో తీసుకోమంటున్నాడు. మనం చేయాల్సింది ఏంటంటే ప్రార్థన చేయాల్సింది. మనం ప్రార్థన చేయకుండా మనం చింతిస్తున్నాం అనుకోండి, భయపడుతున్నాం అంటే, దిగులు పడుతున్నాం అనుకోండి, మనకు వచ్చేది ఏంటంటే బీపీ, షుగర్ వస్తుందండి. కాబట్టి మనం చింతించాల్సిన అవసరం లేదండి. దేవుడు వాక్యం నుంచి చింతపడకూడండి అని అన్నాడు. దేని గురించి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో దేనిని గురించి చింతపడకుడి అన్నాడు. భయం అనేది మనిషిని, ఈ మూడు భయము, చింత, దిగులు అనేది డేంజర్ అండి. ఈ మనిషిని పీడిస్తాయండి, మనిషిని పాడు చేస్తాయి. రోగాలు, అన్ని రోగాలు ఈ మూడు వల్లే వస్తాయండి. కాబట్టి షుగరు, బీపీ కూడా ఈ మూడు వల్లే వస్తాయి. కాబట్టి మనం దేని గురించి చింతాల్సిన అవసరం లేదు, దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. భయం గురించి మనం చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము 41 అధ్యాయము 10వ వచనంలో, భయపడకము, నేను నీకు తోడే ఉన్నాను, దిగులు పడకము, నేను నీ దేవుడే ఉన్నాను, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేతును. చూడండి, ఎంత మంచి వాక్యాల దేవుడు ఎంత మంచి వాగ్దానాలు మనకు చేశాడండి. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు దేవుడు వాగ్దానం నుంచి నెరవేర్చే దేవుడు, సహాయం చేసే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు. మన ప్రార్థన మనం చేయాల్సింది ఒకటే ఒకటి, ప్రార్థన చేసి దేవుడు దగ్గర నుంచి జవాబు పొందుకోవడమే.
కాబట్టి ఇక్కడ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉందండి. దేవుడు ఇదే క్వశ్చన్ ఏంటంటే దేని గురించి చింతపడకుండా ఉంది. ఆన్సర్ ఏముంచాడు దేవుడు? ప్రార్థన చేయమన్నాడు. కాబట్టి అప్పుడప్పుడు మనకి ఎగ్జామ్స్ కొన్ని దగ్గర నేను చూశానండి, ఒక క్వశ్చన్ ఇస్తే ఆ క్వశ్చన్ ఒక బుక్ ఇచ్చేస్తే ఆ బుక్లో ఎతికి ఆన్సర్ రాయాలి. ఇక్కడ కూడా దేవుడు కూడా మనకు క్వశ్చన్ ఇచ్చాడు, ఆన్సర్ ఇచ్చాడు. క్వశ్చన్ ఏంటంటే మీరు దేని గురించి చింతించాల్సిన అవసరం లేదు. అది మన క్వశ్చన్ అయితే జవాబు కూడా ఆయన ఇచ్చాడండి, ప్రార్థన చేయండి, చింతించాల్సిన అవసరం లేదు అంటున్నాడు. కాబట్టి దిగులు పడకండి అన్నాడు. దిగులు పడడం వల్ల అనేక రోగాలు మనకు వస్తాయండి. సామెతల గ్రంథంలో చూసినట్లయితే 17 అధ్యాయం 22 వచనంలో సంతోషం గల మనసు ఆరోగ్య కారణం అన్నాడు. చూడండి, మనం ఆరోగ్యంగా ఉంటామంటే సంతోషకరమైన మనసు ఉండాలి. దిగులు పెట్టుకోకూడదు, చింత పెట్టకూడదు, దిగులు భయం పడకూడదు. ఈ మూడు మనలో తీసివేయాలి. దేవుడు అంటున్నాడు అవి మూడు తీసేసేయండి అంటున్నాడు. మీ చింత దేని గురించి? మీ బాబు గురించా, మీ పిల్లల గురించా, మీ ఉద్యోగం కొరక, మీ వ్యాపారం కొరక? దేని గురించి చింతించాల్సిన అవసరం లేదండి. 1 పేతురు 5:7 మీ చింత యావత్తు దేవుడి మీద పెట్టుడి అన్నారు. కాబట్టి మన చింత యావత్తు దేవుడి మీద పెడితే దేవుడే మనకు అన్ని జవాబిస్తాడు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.